మళ్ళీ చనిపోయిందని తెలిసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్న పిండ ప్రదానాన్ని జరిపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అరవింద్, వసుంధరాదేవి వాళ్ళు కూడా అక్కడ నించొని ఆ కార్యక్రమాన్ని మొత్తం అయితే పూర్తి చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అరవింద్ అయితే మళ్ళీ ఫోటోని చూసి మళ్ళీ ఇదంతా ఇలా జరగడానికి, అలాగే మన కుటుంబాలు ఇలా బాధపడడానికి ముఖ్య కారకుడిని నేనే కదా, ఇది అంతా స్టార్ట్ చేసింది నా వల్లే జరిగింది కదా, ఇదంతా నన్ను క్షమించు మళ్ళీ అని చెప్పేసి అయితే తన ఫోటోని చూసి చాలా బాధపడుతూ అయితే ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే పడుకుంటూ ఉంటుంది. ఏంటి ఈ పూజలు ఏవో వినిపిస్తున్నాయి, ఏవో మంత్రాలు వినిపిస్తున్నాయి అని చెప్పేసి అయితే ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఏం జరుగుతుంది బయటన, వెళ్దామని చెప్పేసి అయితే అనుకుంటూ లెగుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పాప బొమ్మను చూసి నువ్వు పడుకో అమ్మా, నేను ఇప్పుడే వచ్చేస్తాను, బయటన ఏదో జరుగుతుంది అది చూసేసి ఇప్పుడే నీ దగ్గరికి మళ్ళీ వచ్చేస్తాను, నువ్వు ప్రశాంతంగా పడుకో అని చెప్పేసి అయితే తనని పడుకుని పెట్టి తను అయితే బయటికి వెళ్తూ ఉంటుంది. ఏంటి చాలా డిస్టర్బెన్స్గా ఉంది, నేను పడుకోవాలన్నా పడుకోవటం లేదు, అలాగే పాపను కూడా పడుకోవటం లేదు, ఏం జరుగుతుంది బయటన అని చెప్పేసి అయితే బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ ఫోటోని చూసి ఏంటి చెల్లి ఫోటోకి దండ వేసి ఉంది, ఎందుకు చెల్లికి దండ వేశారు అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే నీకు ఇవన్నీ ఎందుకు, లోపలికి వెళ్ళు అని చెప్పేసి అయితే లోపలికి తోసేస్తూ ఉంటుంది.